ఇదేనండి టమోటా ఆవకాయ. ఈ టమోటా ఆవకాయని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తానండి. ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలో చక్కటి ఊరగాయని చూపిస్తున్నానండి. ఆ వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఆ ఊరగాయ పేరు ఏంటంటే టమోటా ఆవకాయ అనమాట అండి. ఈ టమోటా ఆవకాయకి కావాల్సిన పదార్థాలు ఏమిటో చెప్తున్నానండి. ఇది ఇలాంటి కాయల్ని తీసుకోవాలి. ముగ్గిపోయిన పండ్లు ఆవకాయ బాగుండదనమాట. ఇలాంటివి మనం మా మిద్దె తోటలో అవి పది కాయలు కోసి ఈ ముక్కల్ని చేశాను. ఇన్ని ముక్కలు వచ్చాయన్నమాట అండి. ఈ ముక్కలకి ఏమేం కావాలో చెప్తున్నానండి. ఇగో నిమ్మకాయ, ఇలాంటి నిమ్మకాయని ఒక కాయన్నర తీసుకుని చెక్కలు చేసి పెట్టండి. ఇక దాంట్లో కావాల్సింది ఆవు పొడి అండి. ఈ కప్పు కనపడుతుంది కదండి, ఈ కప్పులో కనుపుడు వెళ్తుగా ఆవు పొడిని తీసుకున్నాను ఈ ముక్కలకి. ఇక ఉప్పు అనమాట అండి. ఉప్పు మనము రాళ్ళుప్పుని ఎండపెట్టుకుని ఆడించుకున్న ఉప్పే ఊరగాయలోకి వెయ్యాలి. అలా ఆడించిన ఉప్పు అనమాట ఇది. కాబట్టి ఈ కప్పు కనపడుతుంది కదండి, ఇది కూడా కనుపుడు వెల్తిగా తీసుకున్నాను. కరెక్ట్ అయినటువంటి పాలు తక్కువ అయితే కొంచెం కలుపుకోవచ్చు, పర్వాలేదు రుచి చూసి. ఇక ఇందులోకి ఒక అర టీ స్పూన్ పసుపు తీసుకున్నాను అండి. ఒక టీ స్పూన్ అంటే ఒకటి మీకు చూపిస్తున్నాను, ఈ స్పూన్తో మెంతులు తీసుకున్నాను. ఒక ఈ టీ స్పూన్ తలగొట్టి ఆవ మెంతులు కలిపి ఆడినటువంటి పొడి అనమాట అండి ఇది. ఇవి తర్వాత ఇంగువ ఒక ఇంచుమించుగా అర టీ స్పూన్ ఇంగువ దాకా వేసుకోవాలి. ఇది నువ్వుల నూనె, పచ్చడి నూనె అనమాట, గానుగ నూనె. ఈ కప్పులోకి ఇంత తీసుకున్నాను. కలిపేటప్పుడు తక్కువ అయితే కొంచెం వేసుకుంటాను. కనుపుడు వెళ్తుగా ఈ కప్పుడు నూనె తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ముక్కలకి ఏమేమి వేసుకోవాలి, ఫస్ట్ నేనండి పసుపు, ఆవాలు, మెంతులు పొడిని వేసేస్తున్నాను. శుభస్కరం కదండి, ఈ మూడు వేసేసాను. ఈ తర్వాత ఆవు పొడిని కూడా ఇలా వేసేసానండి. వేసేసిన తర్వాత ఉప్పును కూడా వేసేస్తున్నాను. ఈ ఉప్పును వేసేసిన తర్వాత ఇప్పుడు మనం కారపొడి వేసుకోవాలి. కారపొడి ఎంత వేసుకోవాలంటే దాన్ని వేసుకుంటే సరిపడుతుంది. మీకు ఇగో ఇగో కొలిచే చూపిస్తున్నాను. ఇలాగా వేసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా సరిపడుతుందండి. పాలు అనేది కరెక్ట్గా సరిపడుతుంది. ఇగో చూసారు, ఈ కారపొడి అయితే సరిపడుతుంది. అంటే కొద్ది వెలితిగా ఈ కారపొడిని తీసుకోవటం జరిగిందండి. ఇలా తీసుకున్న వాటిని మనం ఫస్ట్ ఏం చేయాలంటే చక్కగా చేతితోటి ముందర కలిపేసుకోవాలండి. చేతితో కలిపేసుకుంటే పచ్చడికి మంచిగా ఇలాగ కలుస్తుందన్నమాట అండి. అన్నీ కలిపి ఈ గిన్నెతోటి ఇలాగా కలుపుకుంటాం. ఇలా కలుపుకున్న తర్వాత అప్పుడు నూనె వేసేసుకోవాలండి. నూనె వేసుకున్నాక మనం నిమ్మకాయ రసం పిండుకుంటే బాగుంటుంది. ఇది ఎన్నాళ్ళు నిలవ ఆగుతుంది అంటున్నారు. ఈ కొంచెంగా తయారు చేసుకుంటే అండి నెల్లాళ్ళు కూడా ఉండదు. మన ఇళ్ళల్లో జనాభాను బట్టి మనం తయారు చేసుకున్న దాన్ని బట్టి ఇది మా ఇంట్లో అయితే పదిహేను రోజుల్లో అయిపోతుంది. దానివల్ల ఇది ఎక్కువ రోజులు నిలవ అనేది ఏమీ ఉండదు కాబట్టి మేము ఫ్రిడ్జ్లోనే అది కూడా ఏం పెట్టుకోము. ఇప్పుడు ఇలా కలిపేశాను కదండి, నూనె అనేది వేసేస్తున్నాను. ఈ నూనె వేసి కలిపేశాక అప్పుడు నిమ్మకాయ రసాన్ని పిండుతాను. నిమ్మకాయ రసం పిండి కలిపిన తర్వాత చూపించి జాడీలోకి ఎత్తి కడతాను అనమాట అండి. ఇదిగోండి ఇలా కలిపేసాం కదండి. గింజ అనేది పడకుండా, గింజ పడినా కానీ మనకు కనపడుతుంది కాబట్టి తీసేసుకోవచ్చండి. గింజ పడకుండా చూసుకోవాలి. లేకపోతే పిండుకునేది ఉంటే కనుక నా పిండుకునే దాంతో గింజ అనేది రానే రాదనమాట అండి. ఇలా కలిపేసుకున్నాక పులప సరిపడుతుందండి. నేను చెప్పిన పాలు కరెక్ట్ పాలేను, పులప అనేది సరిపడుతుంది. ఈ చెక్క కూడా కాయ పిండుతున్నాను, కలిపి రుచి చూశాక ఆ చెక్కని పిండటం అనేది జరుగు. చిన్న కాయలు అయితే కనుకను రెండు కాయలు పిండేసుకోవాలి. ఇది చాలా పెద్ద పెద్ద కాయలు అనమాట, రసం కలిగిన కాయలు. బాగా కలిపేశాక ఒకసారి రుచి చూపించాక మీకు చెప్తానండి. ఇదిగో చూసారండి, కాయ అంతా పిండేశాను. ఈ చెక్కను అలాగే ఉంచేసుకున్నాను. పులప ఉప్పు అన్నీ సరిపడిందో లేదో ఇలాగా వేసుకుని చూస్తున్నానండి. తక్కువ అయితే ఏదైనా కలుపుకుంటే సరిపడుతుంది. అన్నీ సరిపడ్డాయండి. పెద్ద కాయలని చెప్పాను కదా, ఇంకేమీ అవసరం లేదు. దీంట్లో కొంచెం నేను ఈ జాడీలోకి ఎత్తి కట్టేశాక పైన నూనె వేసేస్తాను అనమాట అండి. ఇంతేనండి, ఇంత సింపుల్గా అయిపోతుంది, ఏమీ లేదు. చూసారా, చాలా చాలా బాగుంది. ముద్దపప్పులోకి టిఫిన్లో కూడా తినచ్చండి. ఇంకో ఇంత బాగా వస్తుంది. మనకి పది కాయలు ఉంటే చాలు. ఈ పచ్చడిని తయారు చేసేసుకుని చక్కగా నిలవ పెట్టుకుంటే ఒక నెలల దాకా ఉంటుంది. నిమ్మకాయ రసంతో అన్నీ కూడా పచ్చివేను. మరి అర్థమైంది కదండి మీకు కూడా. అదేంటి టమోటా ఆవకాయ ఎలా తయారు చేసుకోవాలో తెలిసింది కాబట్టి టమోటా ఆవకాయని తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది మీ కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వే జన సుఖినో భవంతు.